టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ యంగ్ హీరోలలో ఒకరైన ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్న యంగ్ టైగర్ జూనియర్ NTR కెమెరాకు చూసి భయపడడం ఏమిటని ఆలోచిస్తున్నారా? లేదా రేటింగ్ కోసం, సైట్ వ్యూవర్స్ కోసం ఇలా టైటిల్ పెట్టామని తెలియక తిప్పేస్తున్నారా? అలా అనుకోకండి, మేం చెప్పేది అక్షరాల నిజం. కావాలంటే అసలు ఏం జరిగిందో ఈ ఆర్టికల్ చదివి తర్వాత కిందనే యాడ్ చేసిన ఆ వీడియోను చూడండి. అసలు విషయానికి వస్తే హీరో అయి ఉండి కెమెరాలను చూసి ఎందుకు శాఖయ్యాడంటే, కెమెరాలు సెట్లో కాకుండా నట్టింట్లో పెడితే ఎంతటి హీరో అయినా షాక్ అవ్వక తప్పదు. అసలు కెమెరాలు NTR ఇంట్లో ఎందుకు పెట్టారో తెలియాలంటే కింద యాడ్ చేసిన Bigg Boss video Telugu promo చూడాల్సిందే. తొలిసారి వ్యాఖ్యాతగా జూనియర్ NTR బుల్లితెరపై సందడి చేస్తున్న బిగ్ బాస్ తెలుగు ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమోలో NTR లేవగానే తన చుట్టూ ఉన్న కెమెరాలను చూసి అవాక్కయ్యాడు. నేను కెమెరాలు పెట్టమంది మా ఇంట్లో కాదు, బిగ్ బాస్ హౌస్లో అంటూ తనలో ఉన్న హాస్యకోణాన్ని చూపించారు జూనియర్. అయితే ఈ కార్యక్రమ భావనకు దగ్గరగా ఉండేలా ప్రోమో తయారు చేసి ప్రేక్షకుల్లో ఉత్సుకతను పెంచారు. ఇది అన్నమాట అసలు ముచ్చట.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.